రేపు సాయంత్రం 5 గంటలకు కేంద్ర కేబినెట్ సమావేశం కానుంది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన కేబినెట్ భేటీ జరగనుంది. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించే అవకాశం ఉంది. రేపు సాయంత్రం 5 గంటలకు కేంద్ర కేబినెట్ సమావేశం కానుంది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈ కేబినెట్ భేటీ జరగనుంది. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. రైట్, కేబినెట్ భేటీకి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రామకృష్ణ.
అయితే కేంద్ర కేబినెట్ సమావేశం రేపు సాయంత్రం 5 గంటలకు ప్రధాని నివాసంలో జరుగుతుంది. ఈ సమావేశానికి కేంద్ర మంత్రులందరూ కూడా హాజరవుతున్నారు. ముఖ్యంగా చాలా కీలకమైన సమావేశం. కేంద్ర కేబినెట్ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది రెండవ సమావేశం ఇది. మరి ఈ రోజు ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చిస్తారు. 100 డేస్ ప్లాన్ కి సంబంధించి ప్రధానంగా చర్చ ఉంటుంది. 100 రోజుల కార్యక్రమాన్ని ఎలా సక్సెస్ చేయాలి, అందులో ఏమేమి ఉండాలి పథకాలు, వాటిని మేనిఫెస్టోలో పెట్టిన అంశాల్లో దశల వారీగా ఏవైతే చేయాలి అనే దానికి సంబంధించి కూడా ఇక్కడ కేంద్ర కేబినెట్ సమావేశంలో చర్చిస్తారని తెలుస్తుంది. రేపు సాయంత్రం 5 గంటలకు జరగబోయే కేబినెట్ సమావేశానికి కేంద్ర మంత్రులందరూ కూడా హాజరవుతారు.
అయితే రామకృష్ణ, పార్లమెంటు సమావేశాలు కూడా జరగనున్నట్టు తెలుస్తుంది. వీటికి సంబంధించి ఏమైనా ఈ కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది?
డెఫినెట్ గా, ఎందుకంటే ఈ నెల 24 నుంచి జూలై 3 వరకు పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్నాయి. మరి ఈ సమావేశాలకి ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ అంశాలు లేవనెత్తాలి, ప్రతిపక్షాలు లేవనెత్తే అంశాలకి ఏ రకంగా చర్యలు తీసుకోవాలి అనే అంశానికి సంబంధించి ప్రధానమంత్రి అలాగే కేంద్ర మంత్రులు కూడా చర్చిస్తారు. దీనికి సంబంధించి కూడా ఒక డెసిషన్ తీసుకుంటారని తెలుస్తుంది.
Right, thank you Ramakrishna.